అందరికీ నమస్కారం. కారేరాజులు ఇచ్చోటనే అనే ఈ శీర్షిక చూడగానే భాగవత పద్యాలను లేక కాటిసేను పద్యాల గురించి ఈ ప్రసంగంలో చెబుతున్నారని మీరు అనుకుంటే పొరపడినట్లే. ఈ రెండు గమనించినట్లయితే మనకేం తెలుస్తుంది? కాలం ఎవరికీ చుట్టం కాదని, కాలంలో అందరూ కాలం చేసేవారని, కాల ప్రభావానికి లోను కాని వారంటూ ఎవ్వరూ ఈ లోకంలో ఉండరనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఇలాంటి మంచి విషయాలు మీతో చర్చించడం కోసం ఆచార్యశ్రీసూక్తి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించే ప్రయత్నం చేయండి. కాలం నిరంతరం ప్రవహించే నది లాంటిది, ముందుకు సాగుతూనే ఉంటుంది. దాన్ని ఎంత ప్రయత్నం చేసినా వెనకకు మళ్లించడం అనేది ఎవరికీ సాధ్యమయ్యే పని కాదు. ఇప్పుడు మీతో మాట్లాడుతున్నప్పుడు ఇంతకుముందు మాట్లాడిన మాట గతంలోకి వెళ్ళిపోయింది. దాన్ని వర్తమానంలోకి తీసుకురావడానికి, భవిష్యత్తులోకి తీసుకురావడానికి ఎప్పటికీ వీలు కాదు. ఈ ప్రపంచంలో అన్నిటికంటే క్రమానుగతమైనది, కఠినమైనది, శక్తివంతమైనది, గమనశీలత కలిగింది కాలం ఒక్కటే. కాలం ప్రభావితం చేయలేదంటూ ఈ సృష్టిలో ఏదీ లేదు. కాలానికి గుణము కానీ దోషము కానీ ఉండదు. కాలం ప్రతి అంశము మంచిదే. కాలం ఎక్కడా కూడా మధురంగా ఉండదు, ఎక్కడా చేదుగా కూడా ఉండదు. మనలో శుభ సంకల్పాలు, సద్భావనలు, సదాలోచనలు, సర్వజనుల హితాన్ని కోరే సహృదయ విశాల భావాలు ఉంటే ప్రతి కాలము మనకు అనుకూలమైనదే, మనకు శుభమైనదే. కాలానికి విభజన రేఖలు ఉండవు. కాలానికి సంకుచితత్వము ఉండదు. నిజానికి ఆలోచిస్తే సెకన్లు, నిమిషాలు, గడియలు, గంటలు, సంవత్సరాలు ఇలాంటి అడ్డుగోడలను కూడా మనం ఏర్పాటు చేసుకున్నవే. ఎక్కడో ఒక హద్దంటూ ఉండాలి కాబట్టి కాలానికి కూడా మనం హద్దులను నియమించాం. కానీ నిజానికి కాలం అనంతం, కాలం భగవత్ స్వరూపం. వ్యక్తుల క్రమశిక్షణ, వ్యక్తిత్వం, కష్టించే తత్వం, సమయాన్ని సద్వినియోగం చేసుకునే వైఖరిపై కాలం అనుకూలించడము, అనుకూలించకపోవడం అనే విషయాలు ఆధారపడి ఉంటే తప్ప కాలం ఎవరికీ చెడు కాదు, కాలం ఎవరికీ మంచి కాదు. కాలం కాలమే. కాలప్రవాహంలో జరిగే మార్పుల వల్ల, సంఘటనల వల్ల ప్రతికూల పరిస్థితులు, విచారకమైన అంశాలు మనకు తారసపడతాయి. అయితే వాటిని సైతం మన మనస్సులో నుండి తీసివేసి మరిపించగలిగినటువంటి శక్తి కాలానికి ఉంది. మతిమరుపు అనేది కాలం ప్రసాదించిన మహావరం. అదే లేనట్లయితే గతించిన వారి కోసం మనం ఇంకా ఇంకా బాధపడుతూనే ఉంటాం.
కాలం చేసే మా మాయాజాలం అంతా ఇంతా కాదు. అందుకే కాలం బలీయమైంది అంటారు. ఎంత పరాక్రమవంతులైన చక్రవర్తులు తామే ఈ భూమండలాంతా పోషిస్తున్నామని, పరిపాలిస్తున్నామని అహంకరించిన వారు ఈరోజు ఎక్కడా కనిపించరు. అందుకోసమే కారేరాజులు రాజ్యముల్ గలుగవే గర్వోన్నతింజందిరే వారేరీ సిరిమూటగట్టుకొని పోవంజాలిరే ఉర్విపై పేరైనన్ కలదే అని బలిచక్రవర్తి శుక్రాచార్యునికి ఎదురు ప్రశ్న వేశాడు. మంచి పేరుతో ఉండడం, ఆ పేరు ఈ కాలప్రవాహంలో ఎల్లప్పుడూ నిలిచి ఉండడమే కానీ ఆ రాజుల యొక్క అస్తిత్వం ఈ భూమిపై ఎప్పటికీ ఉండదనేటువంటి అంశాన్ని చెప్పాడు. కాలప్రవాహంలో అందరూ కలిసిపోవాల్సిందే అనే విషయాన్ని బలిచక్రవర్తి తన గురువైన శుక్రాచార్యునికి వివరించారు. అద్భుతమైన సారస్వతాన్ని సృష్టించిన కవులు, నిరుపమాన కళాఖండాలు సృష్టించిన కళాకారులు కూడా ఇక్కడ లేరు అని మనకు చక్కని సందేశాన్ని ఇచ్చోటనే అనేటువంటి పద్యంలో కాటిసీన్లో తెలియజేశారు. ఆ పద్యం వింటూ ఉంటే జీవితం ఇంతే కదా అనేటువంటి అంశం మనకు తెలియజేస్తూ ఉంటుంది. ఇక కాలం ఎవరినీ అక్కున చేర్చుకోదు, ఎవరి పట్ల జాలి చూపదని కూడా చెప్పాం. భవిష్యత్తులో ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి దాని గురించిన అనవసర ఆందోళన వ్యర్థం. ప్రతి వ్యక్తి అర్థవంతంగా, సమర్థవంతంగా కాలాన్ని వినియోగిస్తూ ముందడుగు వేస్తే విజయం తథ్యంగా లభిస్తుంది. కాబట్టి కాలాన్ని చక్కగా వినియోగించుకోవడం, జరిగే వాటికి సాక్షి రూపంగా ఉండడం, జరిగేదంతా మంచిగా అనుకోవడం, కాలాన్ని సద్వినియోగం చేసుకోవడమే. అందుకే కాలాన్ని కలకాలం కనలేము. కాలం ఎవరికీ చుట్టం కాదు. కాలానికి కనికరమంటూ లేదు. కాలం అందరికీ సమానం. కాలం భగవత్ స్వరూపం. కాలానికి మంచి చెడు అని ఎక్కడా లేవు. దాన్ని ఉపయోగించుకుంటే మంచి కాలం, ఉపయోగించుకోకపోతే చెడ్డ కాలం. ప్రతి జీవితంలో మంచి చెడులు కాలంలో సంభవిస్తూనే ఉంటాయి అనే నిష్ఠుర నిజాన్ని గమనించి కాలంతో మనం కూడా కొద్ది దూరం నడిచి కాలంలో లయం కావడమే ఈ కాలం యొక్క ప్రభావం అని తెలుసుకొని ఆనందంగా హాయిగా జీవించడమే ఈ కాలంలో మనం చేసే మంచి పని. శుభం భూయాత్. స్వస్తి. సమస్త సన్మంగళాని భవంతు. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్.